మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో కలతలు ఎక్కడుంటాయి, కలత చెందకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఆ కలతలు మనల్ని తాకకుండా ఉండాలి అంటే అలజడి అనేది మనల్ని తాకకుండా ఉండాలంటే ఏం చేయాలి, మన దృష్టిని మనం ఎలా అద్భుతంగా మార్చుకోవాలి అన్నది డిస్కస్ చేసాం, గుర్తుంది కదా. అలాగే ఒక్కసారి మనం కేంద్రాన్ని చేరితే ఉపరి భాగంపై ఏం జరిగినా కూడా మనకి అస్సలు దానితో సంబంధం ఉండదు. అది అక్కడుంటుంది, మనం ఇక్కడ ఉంటాము. మనం చక్కగా ఆనందంగానే ఉంటూ ఉంటాము. అందుకే విషయమంతా ఎక్కడుంది? విషయమంతా ఉపరి భాగంపై పోరాడకూడదు అన్న దానిలో ఉంది. దానికి బదులుగా మనం ఏం చేయాలి? కొంచెం కొంచెం కేంద్రం వైపుకి జారాలి. అంటే వేరుగా ఉండటం నేర్చుకోవాలి. అప్పుడు అక్కడ ప్రవీణత ఉంటుంది. బలవంతంగా పెట్టబడ్డ అదుపు కాదది. కేంద్రీకృతమైనప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్రవీణత అనేది మనకి వచ్చేస్తుంది. అందుకే చైతన్యంలో కేంద్రీకృతం అవ్వడం, మనసుపై ప్రావీణ్యత, ఇదే గెలుపు అంటారు ఓషో. అందుకే మనం మనసుని అదుపులో ఉంచడానికి ట్రై చేయకూడదు. భాష మనల్ని తప్పుదారి పట్టిస్తుంది. ఎవ్వరూ కూడా మనసుని వశంలో పెట్టనే లేరు. అలా మనసుని అదుపులో పెట్టాలని ప్రయత్నించిన వారికి పిచ్చెక్కేస్తుంది. వారు కేవలం నరాల ఒత్తిడితో బాధపడతారు అంతే. ఎందుకు అంటే మనస్సుని వశంలో ఉంచడానికి ప్రయత్నించడం అంటే ఏమీ లేదు, మనస్సులో ఓ భాగం ఇంకొక భాగాన్ని అదుపులో పెట్టడానికి ట్రై చేస్తున్నట్టు అన్నమాట. ఇప్పుడు ఎవరు ఎవరిని అదుపులో తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అన్న క్వశ్చన్ వేసామనుకోండి, మనం కూడా ఒక అలే కదా, ఒక మతపరమైన అల అనుకుందాం. సో మనసుని అదుపులో ఉంచడానికి మనం ట్రై చేస్తున్నాం అనుకుందాం. అక్కడ మతపరం కాని ఈశ్వర భక్తి లేమితో ఉన్న అలలు ఉంటాయి. అంటే అక్కడ కామం, కోపం, అసూయ, సొంతం అని అనుకోవడం, ద్వేషం, ఇలా కోట్ల కొద్దీ మతపరం కాని అలలుంటాయి. అప్పుడక్కడ ధర్మపరమైన అలలు కూడా ఉంటాయి. ధ్యానం, ప్రేమ, కరుణ. కానీ ఇవన్నీ ఉపరితలం పైన ఉంటాయి. ఉపరితలానికి మతపరమైనవా, మతపరం కానివా అన్న తేడా ఏమీ తెలియదు. వాస్తవమైన మతం ఎక్కడుంటుంది? కేంద్రం వద్ద, సెంటర్ పాయింట్ దగ్గర ఉంటుంది. కేంద్రం ద్వారా కలిగే దృష్టిలో ఉంటుంది.
మన ఇంటి లోపల కూర్చొని మన యొక్క సొంత ఉపరితలాన్ని చూస్తే ప్రతిదీ మారిపోతుంది. ఎందుకు అంటే మన దృష్టి నూతనమైంది కాబట్టి, హఠాత్తుగా మనం యజమానిగా మారిపోతాం కాబట్టి. మన ఇంటి లోపల కూర్చొని అంటే మన శరీరం లోపల మనముండి, మన శరీరం గురించి, మన మనసు గురించి ఎరుకతో ఉంటూ మన సెంటర్ పాయింట్ దగ్గరికి రీచ్ అవుతున్నప్పుడు, మనం యజమానిగా మారుతున్నప్పుడు మన దృష్టి మొత్తం సరికొత్తగా మారిపోతుంది. నిజానికి మనం ఎంత అదుపులో ఉంటామంటే మనం ఆ ఉపరితలాన్ని అదుపు ఆపు లేకుండా వదిలేయవచ్చు. ఇది సూక్ష్మం. మనం ఎంతో వశంలో ఉంటాం, ఎంతో మూలంలో నాటుకుని ఉంటాం అలా వేరుగా ఉంటున్నప్పుడు. సో ఉపరితలాన్ని గురించి మనం అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. నిజానికి మనం ఆ అలల్ని, ఆటుపోటుల్ని, తుఫానుని హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతాం. అది సుందరంగా ఉంటుంది, అది శక్తిని ఇస్తుంది, అది బలాన్ని ఇస్తుంది. అక్కడ చింతపడటానికి ఏమీ లేదు. బలహీన మనస్సులు మాత్రమే మనసు గురించి బెంగపడతారు. దృఢమైన మనస్సు కలవారు కేవలం మొత్తాన్ని ఇముడ్చుకుంటారు. దానితో వారు నిండుగా అవుతారు. దృఢ మనస్కులు కేవలం దేన్ని నిరాకరించరు. అన్నిటినీ ఎలా ఉందో దాన్ని అలా చక్కగా యాక్సెప్ట్ చేస్తారు. త్రోసిపారేయడం బలహీనతలో నుంచే వస్తుంది. మనం భయపడతాం. నిర్భయ మనస్కులు జీవితం ఇచ్చే ప్రతిదాన్ని ఇమిడ్చుకోవడానికి ఇష్టపడతారు. ధర్మపరం, అధర్మపరం, నీతి, అవినీతి, దైవత్వం, పైశాచికత్వం ఇవన్నీ ఎలాంటి తేడా చేయవు మనం అవేర్గా ఉంటూ మన సెంటర్ పాయింట్తో కనెక్ట్ అయి ఉన్నప్పుడు. దృఢ మనస్కులు ప్రతిదాన్ని ఇమిట్ చేసుకుంటారు. అతను దానితో సమృద్ధిగా అవుతాడు. అతను మామూలు మతపరమైన మనుష్యులకి ఉండలేని సంపూర్ణమైన వేరే లోతులు కలిగి ఉంటాడు. సామాన్య మతపరులు లోతు లేకుండా నిస్సారంగా ఉంటారనమాట. సో సాధారణ మతపరుడికి గాఢత్వం ఉండదు. ఎందుకు అంటే వారిలోని కొన్ని భాగాలు వారు త్రోసిపుచ్చారు, వారు కుంటివారయ్యారు, వారు ఓ విధంగా దుర్బలమై స్తంభించిపోయి ఉన్నారు అని ఖచ్చితంగా చెప్తున్నారు ఓషో. మనసులో ఎలాంటి దోషము లేదు, ఆలోచనలలో ఎలాంటి తప్పిదము లేదు. ఒకవేళ ఏదైనా తప్పు అనేది ఉంటే అది ఎక్కడుంటుంది? కేవలం ఉపరితలం పైనే ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మనకు పూర్ణత్వం తెలియదు కదా, అందుకని ద్వంద్వాలు వచ్చేస్తాయి.
సో, ఇది మంచి, ఇది చెడు, ఇది దైవత్వం, ఇది పైశాచికత్వం, ఇది నీతి, ఇది అవినీతి, ఇది ధర్మం, ఇది అధర్మం అని అంటూ ఉంటాం. ఇవన్నీ కూడా పైనే ఉంటాయి. కానీ మన మనస్సులో కానీ, ఆలోచనలో కానీ ఎటువంటి దోషము, తప్పిదము ఉండదు. ఈ దోషాలు, తప్పిదాలన్నీ కూడా ఉపరితలం పైనే ఉంటాయన్నమాట. మన మనస్సులో ఓ భాగం వలన, పాక్షికమైన దృష్టి వలన మనం అనవసరంగా బాధపడతాం. ఒక పూర్ణమైన గ్రహింపు అనేది మనకి అవసరం. అది కేంద్రం నుంచి మాత్రమే కలుగుతుంది కదా! ఎందుకు అంటే కేంద్రం నుంచి మనం చుట్టూ ఉన్న పరిమాణాల్లోనూ అన్ని దిక్కులు మన మొత్తం పరిధిని మనం చూడగలుగుతాం. అది విస్తారమైనది. వాస్తవానికి అది ఉనికి యొక్క ఆవరణ. రెండూ ఒక్కటే అనమాట. అంటే ఓసారి మనం కేంద్రీకృతమైతే క్రమక్రమేణా మనం ఇంకా విశాలంగా, మరింత విశాలంగా, విస్తారంగా, మరింత విస్తారంగా అవుతాం. తరువాత మనం పూర్ణం అవడంతో సమాప్తం అవుతుంది. పూర్ణం కంటే తక్కువ మాత్రం కాదనమాట అది. ఇంకొక వైపు నుంచి చూస్తే మనస్సు ఓ బాటసారి బట్టలపై పేరుకున్న దుమ్ము లాంటిది అనొచ్చు. మనం అలా కోట్ల కొద్ది జీవితాలు ప్రయాణిస్తూనే, ప్రయాణిస్తూనే, ప్రయాణిస్తూనే ఉన్నాం. ఎప్పుడూ స్నానం చేయలేదు. అందుకే సహజంగా చాలా దుమ్ము పేరుకుపోయి ఉంటుంది. దాంట్లో దోషమేమీ లేదు. అది అలాగే ఉంటుంది. పొరలు పొరలు దుమ్ము, ధూళి ఇవన్నీ. మనం ఈ పొరలన్నిటినీ మన వ్యక్తిత్వం అని అనుకుంటూ ఉంటాం. మనం ఆ పొరలతో ఎంత తాదాప్యత చెందుతామంటే, మనం ఎంత దీర్ఘంగా ఆ దుమ్ము పొరలతో జీవించామో అంటే, ఆ దుమ్ము పొరలే మన చర్మంలా అయిపోయింది. మనం తాదాప్యత చెందాం. మనసు అనేది ఒక గతం, జ్ఞాపకం, ధూళి. సో, ప్రతి ఒక్కరూ దుమ్ముని పేరబెట్టుకుంటారు. ఒకవేళ మనం ప్రయాణిస్తే మనం దుమ్ముని కూడబెట్టుకుంటాం. కానీ ఆ ధూళిలో తాదాప్యత చెందనవసరం లేదు, దానితో ఒకటిగా అయ్యే అవసరం లేదు అంటారు ఓషో. ఎందుకు అంటే ఒకవేళ మనం దానితో ఒకటి అయితే అప్పుడు మనం ఇబ్బందిలో పడతాము. ఎందుకు అంటే మనం ధూళి కాదు, చైతన్యం కాబట్టి. ఉమర్ ఖయామ్ అంటారు, దుమ్ము దుమ్ములోకి, మట్టి మట్టిలోకి అని. ఓ మనిషి చనిపోయినప్పుడు ఏమవుతుంది? ధూళి మళ్ళీ ధూళిలోకి తిరిగి వెళ్తుంది. ఒకవేళ మనం కేవలం ధూళి అయితే అప్పుడు ప్రతిదీ ధూళిలోకి తిరిగి చేరుతుంది, వెనకాల ఏమీ మిగలదు. కానీ మనం కేవలం దుమ్ము, దుమ్ము యొక్క పొరలా, లేక మన లోపల దుమ్ము కానిది, మట్టి కానిది ఏమైనా ఉందా?
అదే మన చైతన్యం, మన జాగృతి, సృహ, మన అంతరాత్మ. చైతన్యం మన ఉనికి, జాగృతి తన చుట్టూ కూడబెట్టుకున్న ధూళియే మన మనసు. ఈ దుమ్ముతో వ్యవహరించాల్సిన పద్ధతులు రెండు ఉన్నాయి. సాధారణమైన మతపరమైన దారి అంటే వస్త్రాల్ని శుభ్రం చేయడం, మన శరీరాన్ని గట్టిగా తోమడం. కానీ ఈ రకమైన పద్ధతులు చాలా వరకు మనకి సాయం చేయవు. మనం ఎంత బాగా బట్టల్ని శుభ్రం చేసినా ఆ బట్టలు మురికి నుంచి విమోచన పొందలేనంత మలినంగా అయ్యాయి. మనం ఆ వస్త్రాలను శుభ్రం చేయలేము. దానికి విరుద్ధంగా మనం ఏం చేసినా వాటిని ఇంకా ఎక్కువగా మురికి చేసేస్తాము. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం తెలుసుకుందాం. ఆ విషయం ఏమిటి అన్నది మరి మన నెక్స్ట్ ఎపిసోడ్‌లోనే డిస్కస్ చేద్దాం. That's all for today అండి. Have a great day. Thank you. Thank you. Thank you.